కలుగుగాక. కూడి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క సన్నిధానములో మోకరించినట్లయితే ప్రార్థన చేసుకుని ఆరాధన ప్రారంభించుకుందాం. ప్రియులరా, ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థన చేసుకుందాం. దయచేసి ప్రతి ఒక్కరము కూడా ప్రభు సన్నిధానములో ప్రార్థన చేసుకుందాము. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడా నీకు వందనాలు తండ్రి, మీకు వందనాలు ప్రభువా. తండ్రి మీకు స్తుతి స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడా, ప్రేమగలన మా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడా నీకు వందనాలు స్తోత్రములు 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 తండ్రి. పరిశుద్ధుడా, మృత్యుంజయుడా, సజీవుడా నీకు వందనాలు స్తోత్రములు స్తోత్రములు తండ్రి. సర్వోన్నతుడా నీకు వందనాలు తండ్రి. పరిశుద్ధుడా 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 మీకు వందనాలు స్తోత్రములు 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 తండ్రి. నాయనా మీకు వందనాలు స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడా మీకు వందనాలు స్తోత్రములు తండ్రి. జీవముగలన మా తండ్రి మీకు స్తోత్రములు నాయన. జీవాధిపతి నీకు వందనాలు స్తోత్రము స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడా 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 మీకు వందనాలు స్తోత్రములు తండ్రి, వందనాలు. పరిశుద్ధుడా పరిశుద్ధుడా మీకు వందనాలు తండ్రి, మీకు వందనాలు తండ్రి, మీకు వేలాది కృతజ్ఞత స్తుతి స్తోత్రములు నాయన. భూమి ఆకాశములను సృజించిన మా తండ్రి మీకు వందనాలు స్తోత్రములు తండ్రి, స్తోత్రాలు యేసయ్యా, స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడా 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 మీకు వందనాలు తండ్రి. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న మా తండ్రి పరిశుద్ధుడా పరిశుద్ధుడా మృత్యుంజయుడా సజీవుడా సర్వోన్నతుడా నీకు స్తోత్రములు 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 తండ్రి. సర్వంతర్యామి మీకు స్తోత్రములు స్తోత్రములు తండ్రి. లోకరక్షకుడా మీకు వందనాలు స్తోత్రములు నాయన తండ్రి. మీకు వేలాది కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడా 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 మీకు వందనాలు తండ్రి. భూమి ఆకాశమును సృజించిన మా తండ్రి, మా సృష్టికర్త మీకు వందనాలు స్తోత్రములు తండ్రి, స్తోత్రములు నాయన, స్తోత్రము తండ్రి. పరిశుద్ధుడా పరిశుద్ధుడా నీకు వందనాలు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న మా తండ్రి పరిశుద్ధుడా మీకు స్తోత్రములు తండ్రి. అల్ఫా ఒమేగా మీకు స్తోత్రములు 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 తండ్రి. ఉన్నవాడా అనువాడా మీకు స్తోత్రములు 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 తండ్రి. అబ్రహాం ఇస్సాకు యాకోబుల తండ్రి మీకు స్తోత్రములు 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 తండ్రి. మాకు చాలిన మా తండ్రి మీకు స్తోత్రములు యేసయ్యా. పరిశుద్ధుడా మీకు వందనాలు తండ్రి. నానా మీకు వేలాది కృతజ్ఞత స్తోత్ర స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడా మీకు వందనాలు. ప్రైజ్ the lord తండ్రి, నీకు వందనాలు తండ్రి, మీకు మహిమ తండ్రి, మీకు మహిమ తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నామా తండ్రి. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న మా తండ్రి, మా దైవం స్తోత్రములు తండ్రి. యెహోవా ఈరే మీకు స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. యెహోవా షమ్మా మీకు స్తోత్రములు నాయన. అయా మీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. స్తోత్రాలు యేసయ్యా, స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడానికి వందనాలు, వందనాలు, స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడా మీకు వందనాలు తండ్రి. ఉన్నవాడా అనువాడా మీకు స్తోత్రములు తండ్రి. ఆది అంతములైన మా తండ్రి మీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడానికి వందనాలు. ప్రేమ స్వరూపుడా మీకు స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. మేఘస్తంభమా మీకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అగ్ని స్తంభమా మీకు స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. మషకీన మేఘమా మీకు స్తోత్రములు. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా నీకు వందనాలు తండ్రి. అయా మీకు స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అయా మీకు వందనాలు. Praise the Lord. Thank you Lord Holy Spirit. తండ్రి వందనాలు, స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా నీకే వందనాలు తండ్రి. అయ్యా మీకు వందనాలు చెల్లిస్తున్నామా తండ్రి. మా స్తుతులకు పాత్రుడా మీకు స్తోత్రములు తండ్రి. మా స్తుతులకు యోగ్యుడా మీకు స్తోత్రములు నాయన. మా స్తుతులపై ఆసీనుడమైన మా దేవా మీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా మీకు వందనాలు. లోకరక్షకుడా మీకు స్తోత్రములు యేసయ్యా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా మీకు వందనాలు తండ్రి. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న మా తండ్రి, పరిశుద్ధుడా మీకు వందనాలు తండ్రి. అయా మీకు స్తోత్రములు తండ్రి. శూన్యముల భూమిని వేలాడదీసిన మా తండ్రి మీకు స్తోత్రములు తండ్రి. భూమికి పునాదులు వేసిన మా తండ్రి మీకు స్తోత్రములు నాయన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా మీకు వందనాలు తండ్రి. అయ్యా మీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నామా తండ్రి. అయ్యా నీకే వందనాలు ప్రభువా తండ్రి, మీకు స్తోత్రములు. అయా మీకు స్తోత్రములు తండ్రి. ఆత్మస్వరూపుడా మీకు స్తోత్రములు తండ్రి. అయా అగ్ని నేత్రుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నామా తండ్రి. అపరంజి కళ్ళు గలవారా మీకు స్తోత్రములు తండ్రి. అగ్ని జ్వాలల కంటే నాలుకలు గలమా తండ్రి మీకు స్తోత్రములు తండ్రి. అయా జరుగుతున్నటువంటి మరి నాయన ఈ ఆరాధనపై పరిశుద్ధాత్ముడా నీ శక్తిని అభిషేకము దిగుడుగా ప్రార్థిస్తున్నామా తండ్రి. అయా మీకు వందనాలు తండ్రి, మీకు స్తోత్రములు తండ్రి. ఆనాడు అపోస్తలులపై కుమ్మరించబడినటువంటి ఆత్మ తండ్రి అయా సంఘంపై అయా నీ బిడ్డలందరిపైన కుమ్మరించబడిన ప్రార్థిస్తున్నామా తండ్రి. అయా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నామా తండ్రి. నానా జరుగుతున్నటువంటి మరి నాయన ఈ యొక్క ఆరాధన అంతటిలో ప్రభువా తండ్రి మీరే మా మధ్యలో ఉండి మీ నామానికి మహిమ జరిపించమని ప్రార్థిస్తున్నామా తండ్రి. ప్రతి ఆటంకాలను ప్రభా, ప్రతి విధమైన వ్యతిరేకాలనైనా, ప్రతి విధమైన చీకటి కాడిని విరగొడుతున్నామా తండ్రి. యేసు నామములో ప్రతి కాడి విరగొడుతున్నాడు మా తండ్రి. నీకే వందనాలయ్యా తండ్రి. మీకు స్తోత్రములు చెల్లిస్తున్నామా తండ్రి. కరెంటు, వాతావరణ, మైకు సమస్తమునైనా మీ యొక్క స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నామా తండ్రి. ఈ స్థలము చుట్టూ నాయన మీ అగ్ని ప్రాకారం ఉంచమని ప్రార్థిస్తున్నామా తండ్రి. అయ్యా మీకు స్తోత్రములు తండ్రి. పాటలు యందు మీరు మహిమ పొందండి తండ్రి. అయ్యా స్తుతి ఆరాధన మీరు మహిమ పొందండి తండ్రి. వాక్యమందు మీరు మహిమ పొందండి తండ్రి. సాక్ష్యములందు మీరు మహిమ పొందండి తండ్రి. నీకే వందనాలు యేసయ్యా. ప్రారంభం నుంచి ముగింపు వరకు నాయన మీరే మా మధ్యలో ఉండి తండ్రి, మీ నామానికి మహిమ జరిపించి బలపరిచే సమస్త మహిమ ఘనత ప్రభావాలను మీరే పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.